విశ్వాసం ద్వారానే ఈ హేబేలు అర్పణ తీసుకొచ్చాడు. అది నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను మీకు. విశ్వాసం ద్వారానే ఒక విశ్వాసం ఏంది? నేను కొండని సైతం ఏం చేస్తారు, పిండి చేస్తాను, అవసరమైతే దాన్ని లేపి అవతలేస్తాడు అన్నాడు దేవుడు. విశ్వాసం ఏం చేస్తున్నారు ఈ రోజుల్లో? విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారు, కొండని కదిలిస్తున్నారు, మంచిదే. వాళ్ళ సమస్యలు ఎదుర్కొంటున్నారు, మంచిదే. వాళ్ళు ఏదైతే చేసుకోలేనో అంటున్నారో అవన్నీ చేసుకోగలుగుతున్నారు దేవుడి వాక్యం ద్వారా. విశ్వాసంతో సాతాన్ని ఎదిరించి అంతా జయ జీవితం ఇచ్చిన దేవుడు విశ్వాసం ద్వారానే వాళ్ళ పరుగు కడముట్టిస్తున్నారు, కొనసాగిస్తున్నారు, అధిగమిస్తున్నారు, జయ జీవితం జీవిస్తున్నారు, అభివృద్ధి పొందుతున్నారు, ఆశీర్వదింపబడుతున్నారు. మనకి దేవుడి కృప విశ్వాసం ద్వారా జతపడి అత్యధికమైన విజయాలు చూస్తున్నారు. నమ్మిన హల్లెలూయా చెప్తారా? ఇది స్టెప్ వన్. మనకి అదే విశ్వాసాన్ని ఈరోజు మనం తెచ్చే అర్పణకి జత చేయాలి. అందరికీ వందనాలు. స్పెట్స్ తెచ్చుకుంటాను ఏమనుకుంటా, స్పెట్స్ చివరి బాగా అనిపించింది, కొంచెం సైట్ ఉంది. అయితే శారీరకంగా మనకి కళ్ళకు కనిపించకపోయినా పర్లేదు, కానీ ఆత్మీయ నేత్రాలు తెరవబడాలి. హల్లెలూయా. అర్థమవుతుందండి? నాకు దూరంగా కనిపించినా కనిపించకపోయినా నేను దూరంగా వస్తున్న అపవాదిని తెలుసుకుంటున్నాను. తెలుసుకుంటున్నప్పుడు నా జీవితం బాగుపడుతుంది. అలాంటి ఎదుగుదల ఆత్మీయంగా మనలో కూడా రావాలి. సైట్ పెరగాలంటే క్యారెట్ తినాలి, ఆత్మ ఎదగాలంటే, ఆత్మనేత్రాలు పెరగాలంటే దేవుని వాక్యం తినాలి. సైట్ గురించి ఇదంతా చెప్పాను. సో మనం అలాంటి చూపు కలిగి ఉండాలి. అదే ఈరోజు అందరూ పక్కన చాలా రోజులైంది కదా మనం మాట్లాడుకొని, టైం టు సో, విత్తే సమయం వచ్చింది. అందరూ చెప్పండి, అందరూ విత్తే పక్కన చెప్పండి, విత్తే సమయం వచ్చింది, అభివృద్ధి పొందే సమయం వచ్చింది. ఓకే, మనకి అభివృద్ధి కావాలంటే మనం విత్తనం నాటాలి. దాని గురించి దేవుడు ఏం చెప్తాడో ఈరోజు చూద్దాం ఒకసారి. నా విత్తుట నాటుట గురించి కొత్త నిబంధనలోనే మీకు చూపిస్తాను. చాలామంది కొత్త నిబంధనలో మనము దేంట్లో ఉన్నాము, దేంట్లో కప్పబడ్డాము? కృపలో ఉన్నాము, దేవుని నిబంధనలో ఉన్నాం. కాబట్టి మనము ఏమంటారు, ఇవ్వనవసరం లేదు అన్నారంటే మనకి మనమే నష్టం చేసుకున్నట్టు. ఒకసారి చూద్దాం. ముందుగా మనం ఎవరము?
మనం ఎవరు? అందరూ నాతో మీరు ఎంత బాగా మాట్లాడితే నేను ఎంత బాగా మాట్లాడతాను, ఫైవ్ మినిట్స్ మాట్లాడి వెళ్ళిపోతాను. మనం ఎవరు అండి? మీరు ఫాస్ట్ ఫాస్ట్ చెప్తే నేను వెళ్ళిపోతాను. మనము ఒక విశ్వాసి. క్రీస్తు రక్తంలో ఆయన మీద మనము విశ్వసిస్తున్నాం కాబట్టి మనల్ని విశ్వాసి అంటారు. విశ్వాసంతోనే మనము ఏం చేయబడ్డాం? రక్షించబడ్డాం. ఎంతమంది నమ్ముతారు? మీ క్రియల చేత నమ్మారా, విశ్వాసం చేత నమ్మారా దేవుణ్ణి? అంటే నా క్రియల చేత నేను పరలోకంకి వెళ్ళను, కానీ నేను ఆయన మీద ఆనుకున్నాను, ఆయన పరిశుద్ధత నేను పొందుకున్నాను, కేవలం నేను ఆయన విశ్వసిస్తూనే నేను పరలోకం వెళ్తున్నాను, నన్ను తీసుకెళ్తాడు యేసయ్య. కృప చేత ఆయన కృప చూపించి నన్ను క్షమించి క్షమించి క్షమించి, మా తల్లిదండ్రులు నేను చేసిన పాపాలు క్షమిస్తారో లేదో తెలియదు, కానీ దేవుడు నన్ను అన్నిసార్లు క్షమించి రక్షణలో తీసుకొచ్చి ఇక్కడ నిలబెట్టి మీ ముందుంచాడు. అలాగే దేవుడి కృప చేత విశ్వాసం ద్వారా మనము రక్షణ పొందుకుంటాం. ఇది గుర్తుపెట్టుకోండి. మనము విశ్వాసి, విశ్వాసం ఉంది, విశ్వాసం ఉంది అంటూ ఉంటారు, గుర్తుంది కదండి. ఈ విశ్వాసం గురించి ఈరోజు చెప్దాం అనుకుంటున్నాను. అయితే మనము దేన్ని బట్టి? We walk by faith not by sight. అంటే మీ విశ్వాసం ద్వారానే నడుస్తున్నాను కానీ చూస్తున్న దాన్ని బట్టి నేను నడవను అంటారు. గుర్తుందా అందరికీ? విశ్వాసం ద్వారానే నేను నడుస్తున్నాను అని ఒక విశ్వాసం చెప్తా ఉంటారు, అవునా కదా? వాక్యంలో ఉందా లేదా అది? We walk by faith not by sight. So మనం విశ్వాసం ద్వారానే ఒక విశ్వాసి ముందుకెళ్ళాలి అని దేవుడు కోరుకుంటున్నాడు. తర్వాత మనం చూద్దాం ఒక నిమిషం. ఆదికాండం నాలుగో అధ్యాయం మూడో వచనం. And in the course of time Cain కయీను అర్పణ తీసుకొస్తాడు, కొంచెం తీసుకొస్తాడు. హేబేలు తొలిచూలు పుట్టిన వాటిలో బెస్ట్ పోర్షన్, మంచి కొవ్విన వాటిని తీసుకొస్తాడు. And the Lord had respect and regard. అంటే దేవుడు మనమిచ్చిన అర్పణలు చాలా రెస్పెక్ట్ ఇస్తాడు. అర్థమవుతుందా? దేవుడికి మనము రెస్పెక్ట్ఫుల్గా ఇచ్చినప్పుడు దేవుడు మనకి రెస్పెక్ట్ ఇస్తాడు, అంటే గౌరవాన్ని ఇస్తాడు మన అర్పణకి. And Abel and his offerings, అంటే హేబేలుని గౌరవించాడు, హేబేలు అర్పించిన అర్పణని గౌరవించాడు. తర్వాత but for Cain and his offering he had no respect and regard. అంటే కయీనుకి ఎటువంటి రెస్పెక్ట్ లేదు. So Cain was ex exceeding angry. ఇది పాత నిబంధనలో ఉంది. దీన్ని కొత్త నిబంధనలో ఎలా వచ్చిందో అది చూద్దాం త్వర త్వరగా. హెబ్రీ రాసిన పత్రిక పదకొండు నాలుగు. హెబ్రీ రాసిన పత్రిక పదకొండు నాలుగు. అందరూ బై ఫెయిత్ అని చెప్పండి, విశ్వాసం ద్వారా. అందరు చెప్పండి, విశ్వాసం ద్వారా. మీరు ఇంటికి వెళ్ళినాక ఫ్రీగా ఉన్నప్పుడు హెబ్రీలు రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ఒకసారి చదవండి, మీకు ఒక క్లుప్తమైన వివరం అర్థమవుతుంది. అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నారో మీకు క్లియర్గా ఆత్మకి అర్థమవుతుంది. పదకొండో అధ్యాయంలో అంతా విశ్వాసం ద్వారా, విశ్వాసం ద్వారా, విశ్వాసం ద్వారా అనే ఉంటుంది. ఆ, విశ్వాసం ద్వారా, by faith we understand universe. ఈ సృష్టి అంతా దేవుడు కలుగజేసింది విశ్వాసం ద్వారా. ఓకే, కనిపించేదంతా విశ్వాసం ద్వారానే కలుగజేయబడింది. దేవుడు కూడా విశ్వాసం ద్వారా చేశాడు. తర్వాత బై ఫెయిత్ హేబేల్ బ్రాట్, విశ్వాసం ద్వారానే ఈ హేబేలు అర్పణ తీసుకొచ్చాడు. అది నేను ఈరోజు చెప్పాలనుకుంటున్నాను మీకు. విశ్వాసం ద్వారానే ఒక విశ్వాసం ఏంది? నేను కొండని సైతం ఏం చేస్తారు? పిండి చేస్తాను, అవసరమైతే దాన్ని లేపి అవతలేస్తాడు అన్నాడు దేవుడు. విశ్వాసం ఏం చేస్తున్నారు ఈ రోజుల్లో? విశ్వాసంతో ప్రార్థన చేస్తున్నారు, కొండని కదిలిస్తున్నారు, మంచిదే. వాళ్ళ సమస్యలు ఎదుర్కొంటున్నారు, మంచిదే. వాళ్ళు ఏదైతే చేసుకోలేనో అంటున్నారో అవన్నీ చేసుకోగలుగుతున్నారు దేవుడి వాక్యం ద్వారా విశ్వాసంతో. సాతాన్ని ఎదిరించి అంతా జయ జీవితం ఇచ్చిన దేవుడు విశ్వాసం ద్వారానే వాళ్ళ పరుగు కడముట్టిస్తున్నారు, కొనసాగిస్తున్నారు, అధిగమిస్తున్నారు, జయ జీవితం జీవిస్తున్నారు, అభివృద్ధి పొందుతున్నారు, ఆశీర్వదింపబడుతున్నారు. మనకి దేవుడి కృప విశ్వాసం ద్వారా జతపడి అత్యధికమైన విజయాలు చూస్తున్నారు. నమ్మిన హల్లెలూయా చెప్తారా? ఇది స్టెప్ వన్. మనకి అదే విశ్వాసాన్ని ఈరోజు మనం తెచ్చే అర్పణకి జత చేయాలి. అర్థమవుతుందండి? ఇందాక మీరు చదివారు కదా, విశ్వాసం ద్వారా, ఈ నాలుగో వచనం చదవండి. విశ్వాసం ద్వారా హేబేలు కయీను కంటే శ్రేష్టమైన వాటిని దేవుడు తీసుకొచ్చాడు. మళ్ళీ చెప్పండి, విశ్వాసం ద్వారా హేబేలు అర్పణలు అర్పించాడు. విశ్వాస అందరికంటే చెప్పండి, విశ్వాసం ద్వారా హేబేలు శ్రేష్టమైన అర్పణలు తీసుకొచ్చాడు. మనం విశ్వాసం ద్వారా మన అర్పణ లేకపోతే ఏమైద్ది చెప్పండి? నా బాధ ఏంటంటే, ఇక్కడ మనం అర్పణలు ఇస్తున్నాం కదా, వాటిని విశ్వాసంతో ఇవ్వండి. విశ్వాసాన్ని జత చేయాలని ఇప్పుడు దాకా నాకు తెలియదు, మీకు తెలిసిన లేదు నాకు తెలియదు. కానీ ఈ వర్డ్ దేవుడు నాకు చూపించినప్పుడు అంటే నేను విశ్వాసంతో ఇవ్వాలి. ఏమని విశ్వసించాలి? దేవుడు నన్ను అభివృద్ధి పొందుతాడు, పొంది చేస్తాడు. God will multiply me. దేవుడు నన్ను విస్తరింపజేస్తాడు. నేను ఏదైతే ఇస్తున్నానో, నేను ఎప్పుడైతే వదులుతానో దాని మీద విశ్వాసం నాకు తగ్గిద్ది. హల్లెలూయా. ఇప్పుడు నాకు ఒక పది కోట్స్ ఉన్నాయి, నా పది కోట్స్ ఉన్నాయి. యాక్చువల్గా అంతకుముందు ఒక నాలుగైదు ఉన్నాయి. నేను ఎప్పుడైతే మా ఫ్రెండ్కి ఇచ్చినా, లేదంటే నేను ఏదన్నా పేదవాళ్ళు చూసినప్పుడు అది ఇచ్చినప్పుడు ఏమైద్ది? నాకు ఆ కోర్టు మీద ప్రేమ పోయిద్ది. నాకని నేను సొంతగా తీసుకున్నాను, నచ్చింది. కానీ నేను అది ఇస్తున్నప్పుడు ఏం ఏం చేస్తాను చెప్పండి? ఏమ ఏం అర్థం అవ్వాలి మనం ఇస్తున్నప్పుడు? మనకేం అర్థమైద్ది? మనం ఆ కోట్ మన దగ్గర ఉన్న విషయం ఏదన్నా వస్తువు ఇచ్చినప్పుడు దాని మీద ప్రేమ పోతుంది.
నా దగ్గర ఉంటేనే కదా దాని మీద ప్రేమ ఉంటుంది, నా దగ్గర నుంచి పోయిన దాని మీద నేను ఎలా ప్రేమ పెట్టుకుంటాను? అప్పుడు దాన్ని ఏం సూచిస్తుంది? నేను దేవుణ్ణి నమ్ముతున్నాను, నేను ఈ కోట్ నా దగ్గర ఉన్నది ఇచ్చిన, నా దగ్గర ఉన్న వస్తువు ఏదైనా ఇచ్చినప్పుడు దేవుడు నన్ను ఇంకా ఆశీర్వదిస్తాడు, నేను చేసుకోలేని పనులు ఎన్నో చేసి పెడతాడు. వస్తువులు ఉండటం మ్యాటర్ కాదు. లాస్ ఏంజల్స్లో మొన్న ఏం జరిగింది? కాలిఫోర్నియా స్టేట్లో, అమెరికాలో ఏం జరిగింది? హాలీవుడ్లో దేవుడు లేని సిటీ ఇది. వాళ్ళు నోటితో పలికారు. మనం అప్పుడు ఇప్పుడు కన్ఫెషన్ నేర్చుకుంటాం కదా, నోటితో పలికితే ఎంత ప్రభావం ఉంటుంది అది నేర్చుకున్నాం. వాళ్ళకి అది తెలియలేదు. దేవుని ఎరిగిన దేశం, కానీ దేవుని మాట పలకటం రావటం లేదు, మర్చిపోయారు. అందుకనే భారతదేశంలో ఇక్కడ మనకి దేవుడు ఇంతగా ప్రేమించి దేవుని వాక్యంలో ఎంత శ్రేష్టమైన శక్తి ఉందో తెలుసుకొని దాన్ని విడుదల చేయాలండి. వాళ్ళు దేవుడు లేని సిటీ అన్నారు, సాతాను వచ్చింది, నాశనం చేసింది. ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే శ్రేష్టమైన వస్తువులు వాళ్ళ దగ్గర ఉన్నాయి, మన దగ్గర లేనివి కూడా వాళ్ళ దగ్గర ఉన్నాయి. లాస్ ఏంజల్స్ అంటే అది ఒక విచ్చలవిడితనానికి care of address. Even Hyderabad మా ఫ్రెండ్స్ అందరూ చెప్తా ఉంటారు లాస్ ఏంజల్స్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలని. మా రిలేటివ్స్ చెప్తారు లాస్ ఏంజల్స్కి వెళ్ళి ఎంజాయ్ చేయాలి, ఎంజాయ్ చేయాలి. లాస్ వేగాస్, లాస్ ఏంజల్స్ పేక మేడలా కూలిపోయినాయి తెలుసా? మీరు చూసారా వీడియోస్? ఆ భవనాలు చెక్కతో కట్టిన భవనాలు అసలు అలా కూలిపోతా ఉన్నాయి. ఆ భవనాల్లో మనకంటే బంగారం ఎక్కువ ఉంటుంది, మనకంటే గ్యాడ్జెట్స్ ఎక్కువ ఉంటాయి, మనకంటే కార్లు ఎక్కువ ఉంటాయి. అవన్నీ కాలిపోయి బూడిదైపోయినాయండి. నేనేం చెప్తానంటే దేవుడు మనతో చెప్తున్న మాట ఏంటంటే విశ్వాసాన్ని జత చేయండి. మీ వస్తువుల మీద ఎక్కువ ప్రేమ పెట్టుకోకుండా దేవుని మీద మీ విశ్వాసం ఉంచండి. నేను ఇస్తున్నప్పుడు నేను కోల్పోను, దేవుడు నన్ను అత్యధికంగా ఆశీర్వదించి ఇక్కడ ఇస్తాడు, పరలోకంలో ఇస్తాడు. హల్లెలూయా. ఆయన ఇచ్చే బహుమానం అంట ఏ మనిషి చూడలేదు, ఏ మనిషి వినలేదు, ఆ హృదయం కూడా అర్థం కాదు దేవుడిచ్చే బహుమానం ఎంత గొప్పదో. అర్థమవుతుంది. సో ఈ రోజు నుంచి మనము హేబేలు మృతి పొందినా కూడా మాట్లాడాడంట. కిందకొస్తే దేవునితో మృతి పొందినా కూడా, చదవండి హెబ్రీ నాలుగు నాలుగో అధ్యాయం చివర, అతడు మృతి నొందినా కూడా ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుతున్నాడు.
అతడు మృతి నొందిన ఆ విశ్వాసం ద్వారా మాట్లాడుచున్నాడు.
నీ అర్పణ నా అర్పణ చనిపోయినప్పటికీ తిరిగి దేవునితో మాట్లాడుతూ ఉంటుంది. హల్లెలూయా. నీ శ్రేష్టమైన అర్పణ దేవుని కోసం, దేవుని సువార్త కోసం, దేవుని రాజ్యవ్యాప్తి కోసం, పేదవాళ్ళ కోసం ఎప్పుడైనా నువ్వు విశ్వాసంతో దేవుడు నన్ను అభివృద్ధి పరుస్తాడు, దేవుడు నాకు ఆశీర్వదిస్తాడు, దేవుడు నాతో ఉన్నాడు అని నమ్మినప్పుడు, ఆ విశ్వాసంతో నువ్వు ఇచ్చినప్పుడు నీ అర్పణ స్వరమెత్తి దేవునితో మళ్ళీ దేవునితో మాట్లాడుతూ ఉంటుంది. నీ స్వరము నువ్వేదైతే కోరుకుంటావో ఆ మాట దేవుడికి మళ్ళీ వెళ్తూ ఉంటుంది, అది దేవుడికి గుర్తు చేస్తూ ఉంటుంది. అలాంటి అర్పణగా మీ అర్పణ ఉండాలని దేవుడు ఈరోజు కోరుతున్నాడండి. చిన్ని వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్.
పక్కన వాళ్ళు చెప్తారా చివరిగా? పక్కన వాళ్ళకి చివరిగా నేను వెళ్ళిపోయేటప్పుడు ఏదో ఒకటి చెప్పెళ్తాను. అందరు పక్కన వాళ్ళు చెప్పండి, నీవు ఈరోజు నీ విశ్వాసంతో అర్పణివ్వు. నీ అర్పణకి విశ్వాసాన్ని జత చేయి. దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా.
కానుకలు సమర్పించుకుందాం. అందరికీ ఆరాధన చేద్దాం. చెల్లించి మహింపరిచి ఘనపరుద్దాం. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నైంటీ వన్. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? లోక బంగారము ధన ధాన్యాదులు ఒక పోగేసిన నీతో సరితూగున జీవనదులన్నీయు సర్వసంద్రములై ఒక పోగేసిన నీతో సరితూగున లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. లోక సౌఖ్యాలన్నీ ఒక చోట కుమ్మరించిన నీవేగా చాలిన దేవుడవు. నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడెడి, పాప పరిహారార్థం సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దైవ నరుడెవ్వరు? పలు వేదాలలో మత గ్రంథాలలో పాపమే సోకని పరిశుద్ధుడెడి, పాప పరిహారార్థం సిలువ మరణముంది తిరిగి లేచినట్టి దైవ నరుడెవ్వరు? నీల జాలి గల ప్రేమ గల దేవుడేడి, నీవేగా మా మంచి దేవుడవు, నీల పరిశుద్ధ దేవుడెవరున్నారయ్యా, నీవేగా మా మంచి దేవుడవు, నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నేను వెదకాకున్నా నాకు దొరికేతివి, నేను ప్రేమించకున్నా నన్ను ప్రేమించితివి, పలు గాయాలు చేసి తరచూ రేపితిని, నన్నెంతో సహించి క్షమించితివి. నేను వెదకాకున్నా నాకు దొరికేతివి, నేను ప్రేమించకున్నా నన్ను ప్రేమించితివి, పలు గాయాలు చేసి తరచూ రేపితిని, నన్నెంతో సహించి క్షమించితివి. నీల జాలి గల ప్రేమ గల దేవుడేడి, నీవేగా విమోచకుడవు, నీల జాలి గల ప్రేమ గల దేవుడేడి, నీవేగా విమోచకుడవు, నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు, నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీతో సమమెవరు, నీలా ప్రేమించేదెవరు, నీలా క్షమించేదెవరు యేసయ్యా?
నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? నీలా పాపికై ప్రాణం పెట్టిన వారెవరు? హల్లెలూయా.
అందరికీ వందనాలు. సండే, ప్రతి సండే అంటే ఎవ్రీ సండే ఉదయం పదకొండు గంటలకి ఆరాధన స్టార్ట్ అవుతుందన్నమాట. ఉదయం పదకొండు గంటల నుంచి ఒంటి గంటకి. అలాగే సండే ఈవినింగ్ పులి వెంకటరెడ్డి కాలనీలో సారీ సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు జరుగుతుందన్నమాట. అలాగనే ఫ్రైడే ఈవినింగ్ మామిడిపాలెంలో ఎనిమిదిన్నర నుంచి పది గంటల వరకు జరుగుతుందన్నమాట. ఫ్రైడే అంటే కొత్త సంవత్సరంలో అందరు గృహాల్లో పెట్టుకోవాలని పాస్టర్ గారు చెప్పారు. పోయిన వారం పాస్టర్ గారు గృహంలో పెట్టారు. మీరు కూడా ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే చెప్పండి. ఒకవేళ తర్వాత అయినా ఆలోచించుకొని వాట్సాప్ ద్వారా మెసేజ్ పెట్టమని కోరుకుంటున్నాను. అలాగే ప్రతి సండే ఈవినింగ్ కూడా ఎనిమిదిన్నర నుంచి పది గంటల వరకు మామిడిపాలెంలో జరుగుతుందన్నమాట. వెన్స్డే ప్రతి బుధవారం గూగుల్ మీట్ BIBLE స్టడీ ఉంటుందన్నమాట. గూగుల్ మీట్ ద్వారా ప్రతి ఒక్కరూ జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. తెలియని విషయాలు ఎన్నో తెలుసుకోవాలని పాస్టర్ గారు ఎంతో అంటే ప అరగంట మాత్రమే ఉంటుంది. మనం పనులు చేసుకుంటా కూడా వాక్యం వినాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగనే ప్రతి సాటర్డే అనమాట సిద్ధపాటు కూడిక ఇక్కడ చర్చిలో ఉంటుంది. ఆరున్నర ఏడు గంటల నుంచి ఏడున్నర వరకు మాత్రమే, అరగంట మాత్రమే ఉంటుంది. ఎవరైతే సిద్ధపడి వస్తారో ప్రతి ఒక్కరూ రావాలని, వాళ్ళకి వీలైతే ప్రతి ఒక్కరు వచ్చి జాయిన్ అవ్వాలని కోరుకుంటున్నాను. దేవుడి విషయాలు తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగనే సాటర్డే యూత్ మీటింగ్ కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరూ యూత్ అందరూ జాయిన్ అవ్వాలని, దేవుని మాటలు వినాలని, దేవునికి విధేయత చూపాలని, దేవుని యందు భయభక్తులు కలిగి ప్రతి ఒక్కరూ యూత్ ఆ మాటలు విని వాళ్ళ హృదయంలో భద్రపరుచుకొని దేవుని ఆజ్ఞలను గైకొని ఆ మాటలు వాళ్ళ ఆ మాటలు విని వాళ్ళ గుండెల్లో మనస్ఫూర్తిగా దేవుణ్ణి అంగీకరించి అంగీకరిస్తే వాళ్ళ బ్రతుకులు చదువులో కూడా మంచిగా వాళ్ళకి మంచి స్థానం దొరుకుతుంది. దేవుడు వాళ్ళ చదువులో కూడా మంచి జ్ఞానాన్ని వాళ్ళకి దయచేయాలని కోరుకుంటున్నాను. గూగుల్ మీటు ఎనిమిదిన్నర నుంచి నైటు తొమ్మిది గంటల వరకు మాత్రం ఉంటుంది. ప్రతి ఒక్కరూ హాజరవ్వాలని కోరుకుంటూ ప్రైజ్ లార్డ్.
టెస్ట్ మనీస్ ఎవరైనా చెప్పేవాళ్ళు ఉంటే ఒక నిమిషం రెండు నిమిషాలు చెప్పచ్చు. సాక్ష్యాలు, మా జీవితంలో దేవుడు చేసిన మేలు అని ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి. చెప్తే ఇంకా దేవుడు ఇంకా ఎక్కువగా ఆశీర్వాదం ఇస్తాడు, దేవుడు సంతోషిస్తాడు. అది గుర్తుపెట్టుకోండి. తర్వాత ఎవ్రీ ఫ్రైడే కుటుంబాల్లో ప్రార్థన జరుగుతుంది. ఒక వన్ అవరే, ఎక్కువసేపు కాకుండా one hour one and half hour, తొమ్మిది గంటలకి క్లోజ్ చేసేస్తాము. తర్వాత పలహారాలు కూడా ఎక్కువగా ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏదన్నా మీకు తోస్తే టీ బిస్కెట్స్ ఇవ్వండి చాలు. అది కూడా లేకపోయినా ఇబ్బంది ఏం లేదు, ఎందుకంటే ప్రార్థన జరగాలి, ప్రతి ఇంట్లో ప్రార్థన జరగాలి, ప్రతి కుటుంబం ఆశీర్వదించబడాలి. ఎంతమంది రాగలిగితే అంతమంది వస్తారు, అందరూ ప్రార్థన చేస్తారు. అది ఈ సంవత్సరం ప్రతి కుటుంబంలో ఉండాలని కోరుకుంటున్నాం. కానుకలు కూడా ఎవరు ఇవ్వద్దండి. కానుకలు కూడా ఇవ్వాలంటే దేవుని సన్నిధిలో కానుకలు వేయండి, అంతేగాని మనం ఇంట్లోనే కానుక ఇవ్వాలి, ప్రార్థన పెట్టారు కదా అనేటువంటి ఆలోచన వద్దు మనకి. ఎందుకంటే అది ప్రార్థన, కేవలం ప్రార్థనకే అది కేటాయించాము కాబట్టి దాని గురించి కూడా ప్రార్థన చేయండి. మీరు ఇంకేదైనా ప్రేరేపణ కలిగి ఏదైనా కానుకలు ఇవ్వాలంటే మందిరంలో ఇవ్వచ్చు, అంతేగాని ఓ పాస్టర్ వచ్చాడంటే ఆ పాస్టర్కి లేకపోతే సంఘం వచ్చిందంటే ఏదో మనం పలహారాలు అవి ఇవి అనేటువంటి ఆలోచన వద్దు. కేవలం ప్రేయర్కే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అందుకనే కేవలం ప్రార్థన కోసమే శుక్రవారం ఉంటుంది. దాన్ని గమనించి మీరు చెప్తే ఎవరింట్లో ఉంటుంది అనేటువంటిది, ఒకవేళ తర్వాత చెప్పినా కూడా మేము మెసేజ్ పెడతాము. వీలుంటే ఎవరికన్నా అవసరమైతే ఫోన్లు చేసి చెప్తాము. ఈ శుక్రవారం ఏడున్నర నుంచి తొమ్మిది వరకు ఉంటుంది, అంతే, తొమ్మిది వరకే. అది గుర్తుపెట్టుకొని ఎవరైనా అవసరమైన వాళ్ళు చెప్తే మంచిదని కోరుకుంటున్నాం. తర్వాత సకాలానికి రావడానికి ట్రై చేద్దాం, ఎందుకంటే టైంకి వస్తే టైంకి ఎంతో బ్లెస్సింగ్ అది. కాబట్టి మనం ఇంకా ఒంటి గంటకే ఒకటి పావు లోపే ఇంకా ముగించుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. అది గమనించి ఇన్ టైంలో, ఎందుకంటే అది ఒక రకం చెప్పాలంటే ఒక ఇర్రెగ్యులర్ అనుకోవచ్చు. మన జాబ్స్, చదువులు అన్నీ తెలుసు కదా మనకి, ఇన్ టైం అని. ఒకవేళ ఏదన్నా ఇంట్లో ప్రాబ్లం ఉండి ఏదన్నా ఉంటే పర్లేదు, కానీ మ్యాక్సిమం టైం ఉన్న వాళ్ళందరూ PRAYER స్టార్ట్ అవ్వకముందే రావడం అనేది చాలా బ్లెస్సింగ్. అది అది గుర్తుపెట్టుకొని రావాలని మనం చేస్తున్నాం. ఇంకేమైనా PRAYER పాయింట్స్ ఉంటే కూడా మీరు తెలియజేస్తే దాని గురించి మేము PRAYER చేయడానికి అందరి సంఘానికి కూడా తెలియజేస్తాం. ఆకాంక్ష ఆ అమ్మాయి కూడా హెల్త్ బాగాలేదు, ఆ అమ్మాయి గురించి కూడా ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. మరి ఇప్పుడే రికవరీ అవుతుంది, హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చింది టైఫాయిడ్ ఫీవర్ తోటి. నిన్న కూడా వెళ్ళి మాట్లాడి PRAYER చేసి వచ్చాము. తర్వాత దిలీప్ వాళ్ళ అమ్మమ్మ మాణిక్యమ్మ గారు కూడా హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి వచ్చారు. ఆ బిడ్డ కూడా త్వరగా మంచిగా కోలుకోవాలని కూడా ప్రార్థన చేద్దాం. ఇంకేదైనా PRAYER పాయింట్స్ రిక్వెస్ట్లు ఉంటే చెప్పండి.
తర్వాత గ్రూప్ టూ మెయిన్స్ ఎగ్జామ్స్ ఉన్నాయి ఫిబ్రవరి కదా, ఫిబ్రవరిలో. దాని గురించి కూడా చాలామంది రాసేవాళ్ళు ఉన్నారు, PRAYER చేయాలని. తర్వాత టెన్త్, ఇంటర్, డిగ్రీ, పీజీ, ఇంకా బీటెక్ అలా ఎగ్జామ్స్ చాలా ఉంటాయి. ఇంకా ఇది పీక్ టైం, మంచి సమయం కాబట్టి దాని గురించి కూడా ప్రార్థన చేయాలని మనం చేస్తున్నాం. దయచేసి తల వంచి కళ్ళు మూసుకున్నట్టయితే చివరి ప్రార్థన ఆశీర్వాదంతో కూడికను ముగించుకుందాం. ప్రేమ నమ్మకం నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము గల మా రక్షక, స్తోత్రం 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 నాయన. గడిచిన వారమంతా కాపాడి ఈ శ్రేష్టమైన పునరుత్థాన దినంలో మరలా మీ సన్నిధిలో చేరి స్తుతించే భాగ్యాన్ని మాకు అనుగ్రహించినందుకే స్తోత్రం చెల్లిస్తుంటున్నాం. వచ్చిన ప్రియ బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని దీవించి ఆశీర్వదించండి. ఎవరెవరు ఏ ఆశతో వచ్చినా, అవసరాలతో వచ్చినా, అక్కర్లతో వచ్చినా, ఏ సమస్యలతో వచ్చినా అన్నీ తీసివేయగల దేవుడు నాయన, సర్వశక్తి గల సర్వోన్నతుడైన మహోన్నతుడైన దేవ, మీ నామములోనే గొప్ప కార్యాలు చేసే దేవుడు మనం స్తుతిస్తూ ఉన్నాం. దేవా తండ్రి స్తోత్రం నాయన. ఈ వారమంతా మరలా వచ్చే ఆదివారం వరకు మీ కృపాక్షేమమును మాకు దయచేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. విడువక ఎడబాయక ప్రేమించే మీ అపారమైన ప్రేమకై, మీ కృపకై మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మిమ్మల్ని ప్రేమించి మీ కొరకై, మీ రాజ్య వ్యాప్తి కొరకై సమర్పించినటువంటి అర్పణలను ప్రభా దీవించండి, ఆశీర్వదించండి. వేల వేల ఎట్ల ప్రతిఫలం ఇచ్చి దీవించే దేవుడు మేము స్తుతిస్తూ ఉన్నాము నాయన. దేవా అలాగే నేను ఈ వారంలో జరిగే ప్రతి కూడికలో మీరు తోడుగా ఉండి మా ఆత్మీయ జీవితంలో ఆశీర్వదించబడ్డానికి, మా కుటుంబాలు దీవించబడ్డానికి సహాయం చేయమని ప్రార్థన చేస్తుంటున్నాం. దేవా ఎంతోమంది ఎన్నో రకాలుగా సంఘానికి సహాయపడుతుండగా వారందరికీ తగిన దీవెనలు ఆశీర్వాదాలు దయచేయమని, రక్షణ లేని వారందరూ రక్షణ భాగ్యంలో నడిపించమని, అలాగే కుటుంబ సమేతంగానైనా మేము సంఘంలో కనిపించే భాగ్యాన్ని ప్రతి ఒక్క కుటుంబానికి దయచేయమని మమ్మల్ని అందరి మీ దయగల హస్తాలకు అప్పచెప్పుకుంటూ నజరేయుడైన JESUSCHRIST వారి అతి శ్రేష్టమైన అత్యున్నతమైన నామములు ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న మా తండ్రి, మీ నామం పరిశుద్ధపరచబడునుగాక, మీ రాజ్యం వచ్చునుగాక. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయము. మా రుణస్తులు మేము క్షమించిన ప్రకారం మా రుణములు క్షమించు. మమ్మల్ని శోధనలోకి తేక కీడుని తప్పించు. ఎందుకంటే రాజ్యము, బలము, మహిమ నిరంతరం మీరై ఉన్నారు తండ్రి, ఆమేన్. పరమ తండ్రి అయిన దేవుని ప్రేమయు, ప్రభు అయిన JESUSCHRIST వారి యొక్క కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానం ఇప్పుడును ఎల్లప్పుడూ సదాకాలం మనందరికీ తోడే ఉండి నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. Praise lord. అందరు వందనాలు చెప్పుకొని బయలుదేరదాం.